దివాళీ అందరికి.
హ్యాపీ దివాళీ అందరికి.
దీపాలి.
ఇంకా మల్లుతోని వాళ్ళ డాడీ ఫోటోకి పూలదండలు వేయించి స్వీట్ పెడదామని తీసుకొచ్చాము. సరే, అలాగే
సో అట్లనే ఒక చిన్న గిఫ్ట్ అయితే కూడా నా తీసుకున్నా.
మల్లుకి
చిన్న అంటే చిన్నదే, చాలా చిన్నది,
చిన్న, చాలా చిన్నదే, ఆమె రెగ్యులర్ గా పెట్టుకోవడం కోసం అని బబ్బు ఒక చిన్న కమ్మలు తీసుకున్న. తమ్ముడైనా అన్ని బబ్బుగాడే కాబట్టి
అక్కకే తను కన్న తండ్రి.
మీరు తీసేయాలి అని అనుకుంటే దీన్ని నాకేమైనా అయినప్పుడు నాతో పాటు కలిపండి, ఇదంతే. గిఫ్ట్ నుంచి ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఎన్నో ఇవ్వాలని కోరుకుంటున్నాము.
Okay guys,
తమ్ముడే తన అక్క కమ్మై.
సూదిని మాకు గిఫ్ట్ గా గంగుయే ఇచ్చాడు.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం.
welcome back to Babbu family. So guys, ఈరోజు వచ్చేసి ఏంటంటే హ్యాపీ దివాళీ అందరికి.
హ్యాపీ దివాళీ అందరికి.
దీపాలి.
దివాళీతో పాటు మా పెద్దక్క బర్త్డే కూడా ఈరోజు అక్టోబర్ 20. చెప్పుమా.
ఈ ఇయర్ మేము దీపావళి సెలబ్రేషన్ చేసుకోవట్లేదు, అలాగే మళ్ళీ బర్త్డే కూడా సెలబ్రేషన్స్ చేయలేదు.
ఏం చేయట్లేదు అంటే మళ్ళీ ఒక్కతే కాదు.
ఎందుకో మీ అందరికీ తెలుసు. ఈరోజు దీపావళికి ఏం చేస్తారంటే బొందల పండగ కూడా చేస్తారు కదా. మా అత్తున్నప్పుడు మా మామ బొందకి వెళ్ళి పూలదండలు వేసి ఫోటో పూలదండలు వేసి స్వీట్ బాక్స్ పెడుతుండే. దానికోసమని ఇక మల్లుతోని వాళ్ళ డాడీ ఫోటోకి పూలదండలు వేయించి స్వీట్ పెడదామని తీసుకొచ్చాము. సరే, అలాగే
సో అట్లనే ఒక చిన్న గిఫ్ట్ అయితే కూడా నా తీసుకున్నా.
మల్లుకి
చిన్న అంటే చిన్నదే, చాలా చిన్నది,
చిన్న, చాలా చిన్నదే, ఆమె రెగ్యులర్ గా పెట్టుకోవడం కోసం అని బబ్బు ఒక చిన్న కమ్మలు
మా డాడీ అంటే ఏదో గిఫ్ట్ ఇస్తుండే కదా, ఇక మా డాడీ బదులు నేను ఇస్తున్నా.
ఇక వాళ్ళకి డాడీ అయినా అన్నైనా తమ్ముడైనా అన్ని బబ్బుగాడే కాబట్టి
అక్కకే తను కన్న తండ్రి పాలించ.
నిజంగా ఆడు నాకన్నా ఎక్కువ ఆలోచిస్తాడు ఇంటి కోసం.
అవునా? సరే, ఇప్పుడైతే లోపలికి అయితే పోదాం అనమాట మనము.
బయటికి మొండిగా బయటికి కనిపిస్తాడు కానీ అది చాలా సెన్సిటివ్ మనసు. ఎవరైనా ఏడ్చారంటే ఆడు కళ్ళ నీరు వచ్చేస్తుంది.
రాదు సరే, కూడా ఉందా మనం?
ఖాళీ మమ్మల్ని సతాయిస్తాడు కానీ చాలా మంచివాడు. కానీ మమ్మల్ని ఎంత మంచిగా చూసుకున్నాడంటే ఆడు చాలా గ్రేట్, చాలా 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 గ్రేట్.
ఇంకా చెప్పు ఇంకా.
ఎంత చెప్పినా తక్కువేనా నీకోసం. చూస్తావా లోపలికి? ఇలాంటి సాహసాలు చేస్తూ ఉంటాడు.
ఓకే,
కుక్కను పెట్టా నేనైతే ప్లీజ్.
సో గైస్ మనమైతే ఇప్పుడు దాని ఒకటి కంగారు. సో గైస్ మనము
డాడీ ఫోటోస్ దండలేదు.
డాడీ ఫోటో
అవును, ఇంతకీ మాకు అందుతుంది అంటావా? ప్రతిసారి వీళ్ళు ఇద్దరికే అందం, తేజుకే అందుతుంది ఆ ఫోటోలు.
నాకెందుకు అందదు?
అవును కుర్చీ
తేజ్ కన్నా నేనే అటుంటా.
కానీ పాప ప్రతిసారి అదే వేస్తుంది దండలు. లాస్ట్ టైం మళ్ళీ బర్త్డేకి అయితే అందరినీ పిలిచి భోజనాలు కూడా పెట్టాం. అది వీడియో కూడా వచ్చింది కదా.
వచ్చింది వచ్చింది అన్న వచ్చినాయి.
కానీ ఈసారి ఏం సెలబ్రేషన్స్ చేయట్లేదు.
సో గైస్ అంటే ఏమన్నా ఉంటే వచ్చే సంవత్సరమే అనమాట.
ఏదైనా పండగలైనా వీళ్ళు బర్త్డే సెలబ్రేషన్స్ అయినా ఏవైనా నెక్స్ట్ ఇయర్ నుంచే.
ఏమన్నా నెక్స్ట్ ఇయర్ చేస్తాము, ఈ సంవత్సరం ఏం లేదు.
నెక్స్ట్ ఇయర్ అలానే ఆయన మర్చిపోయి చేసుకుంటామని కాదు. ఈ ఇయర్ మాకు అసలు ఏవి చేయబుద్ధి కాలేదు. మేము మామూలుగా మా ఆయన వాళ్ళు ఏంటంటే ప్రతి మా కుటుంబంలో మా ఆయనకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ పెదనాన్న కానీ చిన్నాన్న కానీ చిన్నమ్మలు కానీ ఎవరు చనిపోయినా ఎవరు పాటించినా పాటించకపోయినా మా ఇంట్లో నేను మా ఆయన మాత్రం 1 ఇయర్ ఇంట్లో పండగలు అవి చేయకపోతుండే.
అంటే మా డాడీకి అయ్యింది ఇదే ఇయర్లో కదా.
ఇప్పుడు మా ఇంటికి ఈయన మెయిన్ కాబట్టి మేము ఖచ్చితంగా 1 ఇయర్ వరకు పండగలు కానీ పిల్లలు బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఏవి చేయదలుచుకోలేదు. నెక్స్ట్ ఇయర్స్ నుంచి ఇక దేవుళ్ళని మనం పక్కా పెట్టకూడదు. ఇప్పుడు కూడా మేము పక్కా పెట్టామని కాదు, ఆయన కోసం 1 ఇయర్ మేము ఇంట్లో ఏ పండగలు చేసుకోవట్లేదు. ఇక సంవత్సరికం అయిపోయిన తర్వాత ఇక దేవుళ్ళకి ఏమేమి చేయాలో అన్నీ చేస్తాము. అలాగే త్వరలో కూడా ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది, త్వరలో అది మీకు చెప్తాము.
ఎస్ ఇంకో గుడ్ న్యూస్, ఇంకో కొత్త గుడ్ న్యూస్, కొత్త గుడ్ న్యూస్
అది ఎప్పటి నుంచో మేము కంటున్న కల, త్వరలో చెప్తాం. అది మేమే చెప్పొచ్చు, లేకపోతే వేరే వాళ్ళ ద్వారా అయినా మీకు తెలియచ్చు, అంతేనా?
అంతే.
సరే, ఇప్పుడైతే మల్లుతో పూలదండలు వేపిద్దాం.
ఉల్లండలి ఉల్లండలి
ఈరోజు గంగు వాళ్ళ మమ్మీ తర్వాత వాళ్ళ చెట్లు గాయత్రి ఇలా వచ్చి కూడా మళ్ళు బర్త్డే సెలబ్రేషన్స్ చేశారు.
ఒక గిఫ్ట్ అయితే ఇచ్చిర్రు అనమాట.
చేసి నెక్స్ట్ మళ్ళు అది గంగు వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర
అసలు యాక్చువల్లీ మేము ఇయర్ చెప్పు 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 చెప్పు
అదే కృష్ణుడి బొమ్మ చూసినావా బాబు? నువ్వు లేవు అప్పుడు ఆంటీ వాళ్ళు వచ్చినప్పుడు.
చూసిన
ఇదిగో ఇట్లా ఇది మమ్మీతో వర్క్ చేసిందంట తను. తను మమ్మీ అమ్మడు వచ్చి ఆమె ఆ గిఫ్ట్ ఇచ్చింది.
ఇక్కడ కూడా వేసేసింది ముగ్గురు. అదే మమ్మీ మమ్మీ పోవడానికి.
తాత నాయనమ్మకి ముత్తమ్మకి, ముత్తమ్మ ముత్తమ్మ ఏమంటారా?
ఆ బాటిల్ లేని వాళ్ళు పక్కన
ముత్తమ్మమ్మ ఈమె వచ్చేసి మా ముత్తమ్మమ్మ అనమాట.
ఇది మా డాడీ కొనుక్కుండేది
డాడీ
ముత్తమ్మమ్మ
ఎప్పుడు?
లాస్ట్
కాదురా, నాయనమ్మనే, ఆమె కూడా అమ్మమ్మ అవ్వదు.
మార్చ్ 18కి, మార్చ్ 18కి కొనుక్కున్నాడు.
ఇది ఈ బాటిల్ ఏంటంటే మార్చి 18th రోజు వాళ్ళ డాడీ చేతులతో ఆయన స్వయంగా తెచ్చుకున్న బాటిల్ ఇది. ఇక 18th రోజు తెచ్చుకున్నాడు, 19th రోజు ఆయనకి సీరియస్ అయింది.
తాగిరు
ఇది అట్లానే ఎప్పటికీ అట్లానే ఉండిపోద్ది.
ఇది ఎప్పటికి అట్లనే ఉంటుంది.
మీరు తీసేయాలి అని అనుకుంటే దీన్ని నాకేమైనా అయినప్పుడు నాతో పాటు కలిపండి, ఇదంతే.
అంటే మా మమ్మీ
నేనున్న రోజులు అయితే మాత్రం దీన్ని ఎవరు ముట్టరు. ఇది మీ అయ్య చేత కొనుక్కొచ్చుకున్నదిరా.
ఇట్లా పట్టుకో.
సరే కానీ
అది వచ్చేసి మా వాళ్ళ మేనల్లుడు సంతాన వాళ్ళ మేనల్లుడు పెద్దక్క కొడుకు రాహుల్ బర్త్డే రోజు ఆయన సాక తెచ్చి పెట్టి పోసి పెట్టింది.
ఇంకోటి.
అది అలానే ఉంచేసి
అందరికీ హ్యాపీ దివాళీ.
అంటే అది మర్చిపోయినావా? సో గైస్ యాక్చువల్లీ
సరిగ్గా పెట్ట,
ఏమోరు మళ్ళు?
ఆమె
ఓ మల్లు ఆమోరు
సరిగ్గా దండ సరిగ్గాలే.
మా ముత్తమ్మ, మా డాడీ వాళ్ళ నాయనమ్మ.
మా డాడీ వాళ్ళ నాన్నమ్మ.
సరే నువ్వు తాత నేను నువ్వు వేసి పెట్ట, నువ్వు వేసేసి ఆ దండ కూడా చక్కగా అయ్యి నీట్గా తుమ్మద్దు అట్లా నీళ్ళు చల్లుకో.
చలో ఓకే గైస్, మీరు
అదేంది
మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు తుమ్మకూడదు అంటారు, అది ఎందుకో నాకు కూడా తెలియదు.
ఇప్పుడు ధన్మన్ దుమ్మితే నీళ్ళు పోసుకుంటే అయిపోతుందా అండి?
తుమ్మద్దు అంటే కొంతసేపు ఏదైనా మనం ఎటైనా బయటికి వెళ్తాడు ఎవరైనా తుమ్మారనుకో, కొంతసేపు కూర్చొని వెళ్తాం.
నవ్వుడు ఆట అనిపిస్తుందా నీకు?
కావాలని కొన్ని తిట్టారనుకో వాళ్ళు బండనా బూతులు అమ్మనా బూతులు తిట్టొచ్చు, ఏం కాదు.
ఇప్పుడు నీకు కావాల్సుకొని తిడుతున్నా వాళ్ళ వీళ్ళ అమ్మ నువ్వేగా?
ఆయన తిట్టొచ్చు, నేను తిడతా.
తిట్టుకో మీ అమ్మని, మా అమ్మని తిట్టుకో.
మీ అమ్మ నేను తిడతాను రా, నిన్ను తిడతా, నిన్ను తిడతా.
మా అమ్మ నువ్వే కానీ
అందుకే రోజు ఒక్క పని కూడా చెప్పలేదు.
అవునా?
ఈమెకు చెప్పకుండా ఈమె బర్త్డే అని ఈమెకు చెప్పట్లేదని ఈమె ఎక్కడ అడుగుతుందని ఇద్దరు కూడా చెప్పకుండా నేనే ఇల్లు ఓడ్చుకున్నా, నేనే గిన్నెలు తోముకున్నా, నేనే
ఇందాక ఇల్లు ఎవరు ఊకారు మళ్ళు?
అది మమ్మీ వాళ్ళు వచ్చి కేక్ కట్ చేయించారు. మేము పూలదండలకి వెళ్తాడు, ఈమె నాకు నెత్తిన వస్తుంది బయటికి రానన్నది. అందుకని సరే మరి క్లీన్ చేయబెట్ట అని చెప్పిన అంతే. అవి కూడా నీట్గా చక్కగా చేయలే, ఎక్కడ అక్కడే ఉన్నాయి. ఇంకా పెట్టు స్వీట్
నాకు మస్తు.
అరే
బాక్స్ పెట్టు.
గైస్ ఈరోజు అయితే ఇంకోటి మా బాబాయ్ వాళ్ళు అయితే సదర్ తీస్తారు అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ మేము మా ఓన్ హౌస్ ఉన్నప్పుడు మేము తీస్తుండే ఎవ్రీ ఇయర్. మా అటు అటు ఇటు
అది 2019 కన్నా ముందు, 2019 కన్నా ముందు 16లో 17లో తీసాము,
78 6 17 దాకా తీసినాం.
18లో కూడా తీసినాం.
18లో తీసామో లేదో గుర్తులేదు కానీ 16, 17లో అయితే తీసాం.
నువ్వు గిల్లుతున్నావు తెలుసా?
మా బబ్బు వాళ్ళ డాడీకి అయితే సదర్ పండుగ అంటే మా సదర్ పండుగ ఒకటి, దసరా ఎండింగ్
కొడుతుంది
అయ్యా నీకు వచ్చా?
ముందు నుంచి కాదు కానీ ఎండింగ్ ఒకటి,
వాళ్ళు మీరెందుకు ఇంకా అది అది చేస్తలేరు?
దసరా ఎండింగ్ అయితే మా డాడీ
దీపావళి కాదు అదేంటి సంక్రాంతి అనుకో చిన్న పిల్లల్లాగే 3 రోజులకి ఇన్ని పతాంగులు అవేంది మాంజాలు ఇవన్నీ తెచ్చుకొని 3 రోజులు బిల్డింగ్ మీద ఉంటాడు ఆయన, ఆయన మేనల్లుళ్ళు.
అవు
మా బావ, మా రోహిత్ బావ,
సంక్రాంతి వాళ్ళు మస్తు మిస్ అవుతారు.
నేనుంటా కదా మమ్మీ.
మంచి బాక్సులు పెడతాడు, సౌండ్ బాక్సులు.
ఇంకా ఇంకా నువ్వు చెప్పు గంగా.
ఇక నువ్వేం చేయదలుచుకుంటున్నావో నెక్స్ట్ ఇయర్ నుంచి నువ్వు చెప్పు.
సో గైస్ నెక్స్ట్ ఇయర్ దేవుని దేవాల వీలైతే మా డాడీ పేరు మీద నేను సదర్ దీనికైతే ట్రై చేస్తా.
పేరున
Disco Recording Company.
ట్రై అంటే ఆల్మోస్ట్ ఫిక్స్ అయినాం అందరము, తీయాలా.
తీయాలి ఖచ్చితంగా.
నేను మా బాబా వాళ్ళు అయితే ఫిక్స్ అయినాం అనమాట.
అమ్మా స్వీట్ బాక్స్ పెట్టేటా?
అండ్ ఇప్పుడైతే మా బాబాయ్ వాళ్ళు తీస్తారు, మా దీప బాబాయ్ వాళ్ళు. ఇప్పుడు ఆడికి పోయి
నించొని మాట్లాడొచ్చు కదా, నీకన్నా పెద్దోడు నించొని వీడియో తీస్తున్నాడు, నువ్వే కూర్చొని మాట్లాడుతున్నావు.
నాకు జ్వరం వచ్చింది.
ఏం జ్వరం? దెబ్బకు జ్వరం గిరం అన్నీ వెళ్ళిపోతే లేవు.
ఏం దెబ్బ
మరో జ్వరం వచ్చిందని కూర్చున్నట్టు ఇంకా అలాగే ఉంటుంది. నాకు అలాగే అయితే గత 4-5 రోజుల నుంచి సర్ది జ్వరం అయినా కూడా నేను చెయ్యాలి, ఇదే మా కష్టం కాబట్టి, ఇదే మాకు తిండి పెట్టేది కాబట్టి ఖచ్చితంగా చేస్తున్నాను.
కష్టపడ్డవాడే పైకి లేచే ప్రకారు.
లేకో ఇంకేంటి చెప్తున్నా కొద్ది
నీకు చేపట్టుకుంటారా?
ఏంటిది
నించొని మాట్లాడబెట్ట. అందరికీ దీపావళి చెప్పావు కదా నువ్వు చెప్పావా?
అందరికి హ్యాపీ దీపావళి. ఇంక ఇవాళ నా బర్త్డే, నన్ను అందరు బ్లెస్ చేయండి.
I wish you happy happy birthday, happy birthday.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
ఇప్పుడైతే ఏంటిది, ఇప్పుడైతే నేను సీదా వండుకుంటాను అనమాట. ఇలా
మళ్ళీకేమో తెచ్చానన్న ఇచ్చే.
అండ్ చిన్న సర్ప్రైజ్ కూడా తెచ్చాను అనమాట మళ్ళీ.
ఏం తెచ్చాను అనుకుంటున్నావు?
చాక్లెట్.
చాక్లెట్ కాదు,
చాక్లెట్ సర్ప్రైజా?
నీకు చీర తెచ్చిందట.
అరే డైలీ డైలీ పెట్టుకునే అయితే ఒక చిన్న ఇయర్ రింగ్స్ అయితే తెచ్చిన అనమాట.
Top
Ear tops, ear ring.
rings కాదు,
So daily వేస్కి పెట్టుకునే అయితే చిన్న గిఫ్ట్ అయితే తెచ్చిన. యాక్చువల్లీ మా డాడీ తెచ్చండి. ఇక పట్టుకో పెట్టుకో. ఇది
డాడీ దగ్గర పెట్టు ఫస్ట్.
డాడీ ఎందుకు డాడీ దగ్గర పెడతా?
డాడీ దగ్గర పెట్టు, అన్నీ పెట్టాలి.
అన్నీ పెట్టాలి డాడీ దగ్గర.
ఖతం.
ఓపెన్ చేసి పెట్టు.
ఎందుకు వాళ్ళు
ఓకేనా? హ్యాపీయా?
హ్యాపీయా?
మీ తమ్మునికి ఏమని చెప్దాం అనుకుంటున్నావా?
తమ్మునికి ఏం చెప్తా? మా తమ్మునికి
చెప్పు.
Thank you.
Thank you. ఇంకా ఇలాంటి చిన్న గిఫ్ట్ నుంచి ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఎన్నో ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ఎంత ఇవ్వాలి అని కోరుకుంటున్నా.
ఏమైంది ఆలోచిస్తున్నావు?
నాకు కూడా ఇవ్వండి జర గిఫ్ట్లు మీరు కూడా.
ఈరోజు కాలు మొక్కు
అరే నువ్వు జరగా అంటే ఆలోచిస్తున్నావే.
నేనేమో
దా తేజులరా నించో. కాలు మొక్కలు ఏమని అక్క మిమ్మల్ని ఎప్పుడైనా గట్టి కొట్టు సారీ అని చెప్పి మంచిది.
ఏమో కల్లా.
మొత్తం మన లోపలికి వెళ్ళిపోతుంది. లేవు.
ఓకే గైస్,
తమ్ముడే తన అక్క తమ్మై.
రే
నీ మా అమ్మకాలు మొక్కలే, నేను మా అమ్మకాలు మొక్కలే. ఇలా ముగ్గురికి డాడీ అన్ని నేనే. ఇంతకీ ఇప్పుడు మా మెయిన్ పిల్లర్ అయితే లేడు, ఇప్పుడు మెయిన్ పిల్లర్ నేనే.
ఇంటికి ఏకైక పిల్లర్ అయినా స్లాబ్ అయినా గచ్చ అయినా గోడ అయినా అన్ని బబ్బుగానే.
పండుకోరు రాజన పారిపోయినా నేనే, అన్ని నేనే గాయస్.
రాయిక మీద ఉన్న చోటే దర్బారు ఉన్నాన్ని గ్యాంగ్.
పాపం అదేం చేసింది? అయ్యో
ఏ సూజి చిన్న చెల్లి రా, కాలు మొక్కుదరి.
సూజికాలు కూడా మొక్కాల గాయస్, నేను యాక్చువల్లీ మర్చిపోయినా.
అరే మీ అమ్మమ్మని పరిచయం మీద రా.
మా సూజీ చిన్న చెల్లె.
అక్కడ అమ్మమ్మ కాలు కూడా మొక్కేసింది.
వద్దనే కాల్ వస్తుంది.
వద్దని కాలు ఇచ్చేస్తుంది. మా దాంట్లో ఏంటంటే మా అమ్మ వాళ్ళు ఆంధ్ర సైడ్ ఏంటంటే,
సో గాయస్ మా మమ్మీ ఏమో చెప్తుంది తెప్పమ్మే.
మా సైడ్ ఏమో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళకి కాలు మొక్కాలని, ఇక్కడ ఏంటంటే ఆడపిల్లలు మగవాళ్ళకి అదే అన్నదమ్ములు కాలు మొక్కొద్దని. ఏమే నాకు సరిగ్గా తెలీదు, చెప్పడానికి రావట్లేదు, సరేనా అర్థం చేసుకోండి అంతే.
సరే మమ్మల్ని తీసుకుంటాను.
నీకు అర్థమవుతుందా?
నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం మా ఇంట్లో ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ బర్త్డే మా ఆయనది ఉండే ఫిబ్రవరి 6న.
మా డాడీ
ఇయర్లో లాస్ట్ మల్లు బర్త్డేతోని అందరి బర్త్డేలు ఎండ్ అయ్యేవి. కానీ ఈ ఇయర్ ఇలాగా ఈ ఇయర్లోనే ఖాళీ వాళ్ళ డాడీ బర్త్డేకి ఒక్కటే కేక్ కట్ చేసాము. ఇక తర్వాత ఆయనకి అట్లయినా ఇంకెవరి బర్త్డే, బబ్బు బర్త్డే, తేజు బర్త్డే, ఎవరి బర్త్డే కూడా మేము నా బర్త్డే కంటే ఎప్పుడు
మమ్మీ బర్త్డే కూడా పోయలే.
అండ్ నెక్స్ట్ ఇయర్ నా బర్త్డే.
వీడియోలు వచ్చాయి.
సూజీ బర్త్డే కూడా చేయలే మనం.
సూజీ, నేను సూజీ మా ఇంటికి వచ్చి 1 ఇయర్ అయింది.
ఏం పేరా అండి?
సూజీ,
సూజీ వచ్చిన సూజీ
ఏం పేరు చెప్పు
సూజీ,
ఒక్కసారి కరెక్ట్ చెప్పాలి నోరు.
సూజీ,
నువ్వు చెప్పు.
సూజీ
అరే బాబు నువ్వు చెప్పురా.
సూజీ
నువ్వు చెప్పమ్మా.
సూజీ.
ఇప్పుడు చూడు నీకు వేరే వాయిస్ వినిపిస్తాడు.
సూజీ.
నువ్వు చెప్పు.
ఈ సూజీని మాకు గిఫ్ట్ గా గంగుయే ఇచ్చాడు.
చూది
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం.
ఈ గిఫ్ట్ని ఈ బంగారం
ఈ 45 డేస్ పాపని మాకు గంగు ఒక ప్రమోషన్ చేశాడు అనమాట డాగ్స్ the. ఆయనకి ఇది గిఫ్ట్ గా ఇస్తే అది మాకు ఇచ్చాడు. చాలా thanks Gangu. నిజంగానా ఈ అంకుల్ లేని టైంలో ఇది మాకు చాలా, అంటే ఎలాగా నేను చెప్పలేను కానీ ఇది మాకు చాలా బాధను తగ్గించింది.
ఎలాగా
ఇది లేకపోతే మేము ఇంకా ఎక్కువ ఏమంటారు నాకు చెప్పనీకి వస్తలే గాయస్, ప్లీజ్ అర్థం చేసుకోండి.
బాధపడుతుండే. ఇంకే ఇది ఇది మా బాధను అర్థం చేసుకొని మాతోనే ఉంది.
ఇది ఉండడం వల్ల మా బాధలు మర్చిపోయాము.
అమ్మ చూసారా మా మతి మరపమ్మ
అది ఉండడం
మా మామ చాలా మధ్య మరి మాత్రం.
సావిత్రమ్మ 2 నిమిషాలకు ఒకసారి మర్చిపోద్ది ఏం చెప్పిన.
సికింద్రాబాద్.
మొన్నటిదాకా గాయస్ ఇది వైజాగ్ అనుకునేది.
నా పేరేంది?
చెప్తుంది రాని చెప్తుంది.
ఏంటండి?
ఇందాకే చెప్పావు కదా, అది గాయత్రి వాళ్ళ వీడియోలో చెప్పింది వీడి పేరు.
సరే నా పేరేంది?
నేను తెలుసా నేను ఎవరు?
మన కూడా పేరు మర్చిపోయింది, పేరు చెప్తుంది గంగు అన్నది.
నా పేరు
నా పేరే పో మళ్ళీ ఒకసారి.
దీని పేరు ఇప్పుడు అడుగు, ఎందుకంటే ఇందాకగా మమ్మీ వాళ్ళు తీసిన వీడియోలో చెప్పింది వీళ్ళ పేర్లు.
నా పేరే పో, నా పేరు, నా పేరు ప్లీజ్, నా పేరు.
గంగు.
అబ్బా సాల్, నీ పేరే పో.
ఇప్పుడు మా మమ్మీ చెప్పింది కాబట్టి
దీని పేరు
నీకు కుళ్ళు కదా.
అవి ఆమె పేరు చెప్పు.
సరే ఆమె పేరు?
నా పేరు నా పేరు
జ్యోతి.
ఈయన పేరు
నీ పేరు మర్చిపోయింది. బబ్బు.
గబ్బు.
ఏ పేరు? నన్ను విశేషం అందరికీ thank you so much.